ఉచితాలు ఇస్తే ప్రజలని పరాన్న జీవులను చేస్తున్నాము అంటూ నిజానికి ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పింది. అదేంటంటే, ఫ్రీబీస్ ఇవ్వడం ద్వారా, ప్రజలకి తాయిలాలు ఇవ్వడం ద్వారా, ఏది పడితే అది ఉచితంగా ఇవ్వడం ద్వారా ప్రజలని అనవసరంగా పనికి దూరం చేసి, శక్తికి దూరం చేసి, సామర్థ్యానికి దూరం చేసి వాళ్ళని పరాన్న జీవులుగా చేస్తున్నాము. నిజానికి ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్న అత్యద్భుతమైన ఒక statement from the esteemed honourable Supreme Court of India. నేనైతే నమ్ముతున్నాను, ప్రజలకి కావాలంటే శక్తినిద్దాం, స్కిల్స్ని ఇద్దాం, వాళ్ళ యొక్క టాలెంట్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావాల్సిన ట్రైనింగ్లు ఇద్దాం, స్కిల్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రాములు పెడదాం, బెస్ట్ ఎడ్యుకేషన్ ఇద్దాం. ఏ కారణం చేతనైనా కాళ్ళు చేతులు లేని వారికి కావాలంటే కాస్త ఉచితంగా ఇద్దాం, ఎడ్యుకేషన్ బాగా ఇద్దాం, అంతే తప్ప అనవసరంగా ప్రజల్ని పరాన్న జీవుల్ని చేయొద్దు.